మనం నిత్యం నుదిటిపై విభూతిని ధరిస్తుంటాం కదా, కానీ విభూతిని నుదిటిపైనే ఎందుకు ధరించాలి? బ్రహ్మ రాసిన రాతను విభూతి మారుస్తుందా? దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏంటి? ఈరోజు ఈ విషయాల గురించి మన వీడియోలో తెలుసుకుందాం. విధిరాత, విభూతి శక్తి. మనందరికీ ఒక నమ్మకం ఉంది, బ్రహ్మ రాసిన రాతను ఎవరూ మార్చలేరని. కానీ శైవ సాంప్రదాయాల ప్రకారం పవిత్రమైన విభూతికి ఆ రాతను మార్చే శక్తి ఉంది. విభూతి అంటేనే పాపనాశనం. మన కర్మలు పాపాల వల్ల ప్రతికూలంగా మారినప్పుడు శివస్వరూపమైన విభూతిని ధరిస్తే ఆ పాపాలు నశించి విధి యొక్క ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. అంటే మన భవిష్యత్తును మనం మెరుగుపరుచుకోవడానికి విభూతి ఒక దైవిక మార్గం. త్రిపుండ్రాల రహస్యం ఏమిటంటే, విభూతిని మూడు అడ్డరేఖలుగా ధరిస్తాం. దీనిని త్రిపుండ్రం అంటారు. ఈ మూడు రేఖలు మూడు ముఖ్యమైన విషయాలకు సంకేతాలు. మొదటిది త్రిమూర్తులు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మనలోనే ఉన్నారని గుర్తు చేస్తుంది. రెండవది త్రిగుణాలు. సత్వ, రజ, తమోగుణాలను మనం జయించాలని చెబుతుంది. ఇక మూడవది కాలం. భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు అతీతమైన శివత్వాన్ని మనకు పరిచయం చేస్తుంది. శాస్త్రీయంగా చూస్తే మన రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంటుంది. దీనినే థర్డ్ I అంటారు. అంటే త్రినేత్రం అన్నమాట. ఇక్కడ విభూతిని ధరించడం వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. మనలోని అహంకారం భస్మమై జ్ఞానం కలుగుతుంది. ప్రశాంతమైన మనసుతో మనం తీసుకునే నిర్ణయాలే మన నుదుటి రాతను మారుస్తాయి. కాబట్టి Vibhuti Dharana కేవలం ఆచారం కాదు, అది ఒక సాధన. భక్తితో, నమ్మకంతో విభూతిని ధరించండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Om Namah Shivaya. ధన్యవాదాలు.